ఆహా, కోరికలు గుర్రాలు గాడిదలు అయిపోతున్నాయి ఇక్కడ. కానీ కానీ ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకోనని అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు ఆయన న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏబా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ దండం పెడతా ఒక్క మాత్రం అన్న మాకే.
ఏ మాట ఏ మాట చెప్పు.
అదే మాట మాటకు మాటి మాటికి మాట మాట ఏ ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతానికి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకలు కూడా.
అంటారు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, టీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు.
ఆహా, ఏ మాట చెప్పు, ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు. ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట మాట మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందెరుగా వస్తే నాంచారమ్మ నాంచారమ్మ నాంచారమ్మో నా ముద్దుల బొమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాంచారమ్మో నా ముద్దుల బొమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
ఏంటి సిలుకు చీర పట్టు చీరలా?
ఖచ్చితంగా కావాలి. ఈ తారీఖు మొత్తం పదంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే.
మరంతే ఎంతమంది ప్రేమించుకున్నా ఏం చేసుకున్నా కొట్టాడుకున్నా పీకులాడుకున్నా అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
పొదసమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరు కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు, సరేనా? కానీ ఆ మాట మాత్రం అలాగే.
ఏ మాట?
మాట మాటకు మాటి మాటి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి అంటే నాచారమ్మ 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 గోవిందమ్మో గోడమీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, ఏ తగ జన కరి తగ జన కరి తగిట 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 తగిట.